Hi guys, welcome back to NavaChaitanya competitive exams YouTube channel. మన ఛానల్లో అన్ని సబ్జెక్టులకు సంబంధించిన ఫ్రీ కంటెంట్ వీడియోస్ అన్నింటినీ యూట్యూబ్లో ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. మ్యాథ్స్లో చాలా అద్భుతమైన షార్ట్ కట్స్తో చక్కగా వివరణాత్మక సమాధానాలతో టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి sum line to line explain చేయడం జరుగుతుంది. మీకు బోర్ కొట్టని విధంగా స్పీడ్గా ఫాస్ట్ క్యాలిక్యులేషన్స్తో ఎగ్జ్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చక్కగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మన నవచైతన్య ఎగ్జామ్స్ యాప్లో కంటెంట్ వైజ్గా చాప్టర్ వైజ్గా చక్కటి బిట్స్ చాప్టర్ ప్రతి చాప్టర్ కవర్ చేస్తూ బిట్స్ అనేవి క్రియేట్ చేయడం జరిగింది. డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. సో ఈరోజు మనం మ్యాథ్స్లో ఏడవ తరగతిలో ఐదో పాఠం ఐదో అభ్యాసమైన రేఖలు మరియు కోణాలు, ఈ ఐదో చాప్టర్ గురించి తెలుసుకుంటున్నాం. రేఖలు మరియు కోణాలు. ఈ రేఖలు మరియు కోణాల్లో కొన్ని మాటలు ఫస్ట్ చెప్తా చూడండి. సున్నా డిగ్రీలు ఉంటే సున్నా డిగ్రీలు ఉంటే ఏ కోణం? జీరో యాంగిల్ అంటారు. సున్నా డిగ్రీలు ఉంటే జీరో యాంగిల్. జీరో నుంచి నైంటీ వరకు అంటే అర్థం ఏంటంటే ఒకటి నుంచి ఎనభై తొమ్మిది వరకే. ఒకటి నుంచి ఎనభై తొమ్మిది వరకు ఉన్నాయనుకో దాన్ని ఎక్యూట్ యాంగిల్. ఎక్యూట్ యాంగిల్ అంటే అల్పకోణం, అర్థమైందా? తర్వాత తొంభై నుంచి నూట ఎనభై మధ్యలో ఉంటే ఎక్యూట్ అంటే ఏంటి? అల్పకోణం. సున్నా నుంచి నూట ఎనభై డిగ్రీలు ఉంటే అధిక కోణం. ఏమంటారు? అధిక కోణం అంటారు. Obtuse angle, obtuse O B T U S E, obtuse angle అంటారు. అదే నూట ఎనభై డిగ్రీలు ఉంటే ఇక్కడ నైంటీ డిగ్రీస్ అయ్యలేదు కానీ ఓకే, నైంటీ డిగ్రీస్ కరెక్ట్గా నైంటీ డిగ్రీస్ ఉందనుకో దాన్ని ఏమంటారంటే రైట్ యాంగిల్, లంబకోణం అంటారు. ఏమంటారు? రైట్ యాంగిల్, లంబకోణం అంటారు. సున్నా డిగ్రీలు ఉంటే జీరో యాంగిల్ అంటారు. జీరో యాంగిల్ తెలుగులో శూన్య కోణం, శూన్య కోణం అంటారు. అలాగే సున్నా నుంచి తొంభై ఉంటే ఎక్యూట్ యాంగిల్, అల్పకోణం. తొంభై డిగ్రీలు కరెక్ట్గా ఉంటే లంబకోణం. తొంభై నుంచి నూట ఎనభై డిగ్రీలు ఉంటే అధిక కోణం. నూట ఎనభై డిగ్రీలు ఉంటే సరళ కోణం. దాన్ని ఇంగ్లీష్లో లీ ఓకే స్ట్రైట్ యాంగిల్ అంటారు. ఏమంటారు? Straight angle. సరళ కోణాన్ని స్ట్రైట్ యాంగిల్ అంటారు. నూట ఎనభై నుంచి మూడు వందల అరవై డిగ్రీల వరకు ఉండే యాంగిల్ని రిఫ్లెక్స్ యాంగిల్, యాంగిల్ అంటారు. రిఫ్లెక్స్ యాంగిల్ అంటారు. రిఫ్లెక్స్ యాంగిల్ అంటే పరావర్తన కోణం. ఏమంటారు? రిఫ్లెక్స్ యాంగిల్ అంటే పరావర్తన కోణం, ఈ విధంగా అంటారు. ఇది గుర్తుపెట్టుకోండి ఫస్ట్ జాగ్రత్తగా.
అది గుర్తుపెట్టుకుంటే చాలండి, చక్కగా ఏ బిట్ అయినా ఆన్సర్ చెప్పేయచ్చు. అయితే రెండు కోణాల మొత్తం, ఏ రెండు కోణాల మొత్తం అయినా తొంభై డిగ్రీలు ఉంటే, ఏ రెండు కోణాల మొత్తం అయినా తొంభై డిగ్రీలు ఉంటే, ఆ అంటే రెండు కోణాలను యాడ్ చేస్తే తొంభై డిగ్రీలు వచ్చిందనుకో, వాటిని పూరక కోణాలు ఏమంటారు? పూరక కోణాలు అంటారు. ఏ రెండు కోణాల మొత్తమైన నూట ఎనభై డిగ్రీలు ఉంటే దాన్ని రెండు, ఒకటి కాదు, ఒక యాంగిల్ తొంభై డిగ్రీలు ఉంటే లంబకోణం అంటారు. కానీ రెండు కూడినప్పుడు తొంభై డిగ్రీలు వస్తే దాన్ని పూరక కోణం అంటారు. అదే రెండు కోణాలు కలిపినప్పుడు నూట ఎనభై డిగ్రీలు వస్తే సంపూరక కోణం అంటారు. రెండు కోణాలు కలిపినప్పుడు తొంభై నూట ఎనభై డిగ్రీలు వస్తే దాన్ని సంపూరక కోణం అంటారు. ఈ బిట్ ఈ ఈ టాపిక్ కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం మాట్లాడదాం క్రింది. అలాగే ఇంకొకటి చెప్తా చూడండి, రెండు కోణాల మొత్తం రెండు కోణాల మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు అయితే దాన్ని సంయుగ్మ కోణం అంటారు. ఏమంటారు? సంయుగ్మ కోణం అంటారు. దాన్ని ఇంగ్లీష్లో కాంజుగేట్ యాంగిల్, కాంజుగేట్ యాంగిల్ అంటారు. సంయుగ్మ కోణం అంటే కాంజుగేట్ యాంగిల్. ఓకేనా? రైట్. ఇప్పుడు క్రింది ప్రతి కోణానికి పూరక కోణాలు కనుగొనండి, పూరక కోణం కనుగొనండి అన్నాడు. ఇరవై డిగ్రీలు, ఇరవై డిగ్రీలకి పూరక కోణం కనిపెట్టాలి. పూరక కోణం అంటే ఒకటే ఒకటే ఇరవై ఇచ్చాడు, ఒకటేమో ఇరవై ఇచ్చాడు, ఇంకోటి కలిపితే, ఇంకోటి ఇక్కడ కలిపితే నాకు మొత్తం మీద తొంభై డిగ్రీలు రావాలి. ఇక్కడ ఎంత ఉండాలి ఈ బాక్స్లో? ఇది ప్రశ్న. ఇరవై డిగ్రీలకి ఎంత కలిపితే తొంభై డిగ్రీలు వస్తుంది, ఇది ప్రశ్న. ఎంత కలపాలి? దాన్ని ఎక్స్ అనుకున్నాను అనుకో, ఈ ఇరవై అవతలకి వెళ్తే మైనస్ ఇరవై ఐదు, తొంభైలో నుంచి ఇరవై తీస్తే ఎంత? డెబ్బై డిగ్రీలు. అంటే ఇరవై డిగ్రీలకి డెబ్బై డిగ్రీలను కలిపితే తొంభై వచ్చింది కాబట్టి డెబ్బై డిగ్రీలని పూరక కోణం అంటారు. సింపుల్గా ఏంటంటే ఇచ్చిన కోణాన్ని తొంభై డిగ్రీలోనే తీసేస్తే పూరక కోణం వచ్చింది, ఇచ్చిన డిగ్రీ ఇచ్చిన కోణాన్ని నూట ఎనభై డిగ్రీలో తీసేస్తే సంపూరక కోణం వచ్చింది. ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకోండి. ఇంకా లెక్కలైతే బిట్లయితే ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టుకుని వెళ్ళిపోదాం. ఇరవై డిగ్రీలు ఇచ్చాడండి, తొంభైలో ఇరవై మైనస్ చేస్తే డెబ్బై, అంతే అయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ చూడు, మనం చిన్నపిల్లలం కాదు కదా, అందుకే సింపుల్గా చెప్పేస్తున్నా. అరవై మూడు డిగ్రీలు ఇచ్చాడండి, తొంభైలో అరవై మూడు తీసేస్తే పూరక కోణం కావాలంటే తొంభైలో అరవై మూడు తీసే, ఎంత కోణం ఇస్తే అంత కోణం తీసేయాలి. సో ఇరవై ఏడు డిగ్రీలు, తొంభైలో అరవై మూడు తీసేస్తే ఇరవై ఏడు, ఓకేనా? అంటే అరవై మూడు డిగ్రీలకి పూరక కోణం ఇరవై ఏడు డిగ్రీలు, అరవై మూడు డిగ్రీలకి పూరక కోణం ఇరవై ఏడు డిగ్రీలు, ఇది కాన్సెప్ట్. తర్వాత యాభై ఏడు డిగ్రీలకి పూరక కోణం ఎంత అంటే తొంభైలో నుంచి యాభై ఏడు తీస్తాడు, ఇరవై మూడు వచ్చింది. అంటే యాభై ఏడు డిగ్రీలకి పూరక కోణం ముప్పై మూడు. ఈ విధంగా అర్థం చేసుకోవాలి. సంపూరక కోణం అంటే ఏం చెప్పాను? రెండు కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు అయితే దాన్ని సంపూరక కోణం అన్నారు. కాబట్టి నూట ఐదు డిగ్రీలు ఇచ్చినప్పుడు నూట ఎనభైలో నుంచి నూట ఐదు తీస్తామనుకో మనకు డెబ్బై ఐదు వచ్చింది. That means నూట ఐదు డిగ్రీలకి సంపూరక కోణం డెబ్బై ఐదు డిగ్రీలు, నూట ఐదు డిగ్రీలకి సంపూరక కోణం డెబ్బై ఐదు డిగ్రీలు. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఎనభై ఏడు డిగ్రీలు. ఎనభై ఏడు డిగ్రీలు అంటే నూట ఎనభైలో నుంచి ఎనభై ఏడు తీసేస్తే తొంభై మూడు డిగ్రీలు, నూట ఎనభైలో ఎనభై ఏడు డిగ్రీలు తీసేస్తే తొంభై మూడు డిగ్రీలు, సంపూరక కోణం తొంభై మూడు డిగ్రీలు. నెక్స్ట్ యాభై నూట యాభై నాలుగు డిగ్రీలు. నూట ఎనభైలో నూట యాభై నాలుగు డిగ్రీలు తీసేస్తే ఇరవై ఆరు డిగ్రీలు, అంటే నూట యాభై నాలుగు డిగ్రీలకి సంపూరక కోణం ఇరవై ఆరు డిగ్రీలు. ఈ విధంగా అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఈ క్రింది వాటిలో ఇవి ఏ జతలో పూరక కోణాలు సంపూరక కోణాలు చెప్పమన్నారు. అరవై ఐదుకు నూట పదిహేను కలిపేశారనుకో మనకి నూట ఎనభై వచ్చింది. సో ఇది సంపూరక కోణం. అరవై మూడుకి ఇరవై ఏడు కలిపారనుకో తొంభై వస్తుంది, తొంభై వస్తే పూరక కోణం. నూట పన్నెండుకి అరవై ఎనిమిది కలిపామనుకో నూట ఎనభై డిగ్రీలు వచ్చింది, కాబట్టి సంపూరక కోణం. నూట ముప్పైకి యాభై కలిపామనుకో నూట నూట ఎనభై వచ్చింది, సంపూరక కోణం. నలభై ఐదుకి నలభై ఐదు కలిపితే పూరక కోణం, ఎనభైకి పది కలిపితే పూరక కోణం. అర్థమైందా? ఈ విధంగా బిట్స్ అనేవి చేయాలి. నెక్స్ట్ నాలుగో ప్రశ్న చూడండి, ఈ కోణానికి సమాన పూరక కోణాన్ని కనిపెట్టేసేయాలంట. సమాన పూరక కోణం కనిపెట్టండి అన్నాడు. ఇక్కడ చూడండి, ఒక కోణానికి సమాన పూరక కోణం అంటే సమానం, రెండు సమానం అవ్వాలి. దాన్ని ఒకదాన్ని ఎక్స్ అనుకుంటే, ఇప్పుడు చూడండి నా దగ్గర యాభై రూపాయలు యాభై డిగ్రీల యాంగిల్ ఉంది. చూడు జాగ్రత్త చూడు, యాభై డిగ్రీల యాంగిల్ ఉంటే యాభై డిగ్రీలకి పూరక కోణం ఎంత అని నేను అడిగాను అనుకో, నువ్వు ఏం చేయమని చెప్పాను? తొంభైలో మైనస్ చేయమని చెప్పాను. తొంభై మైనస్ యాభై చేస్తున్నావు నలభై డిగ్రీలు. ఇదే కాన్సెప్ట్. అంటే ఇప్పుడు ఎక్స్ డిగ్రీలకు పూరక కోణం అంటే నువ్వేం చేయాలి? తొంభై మైనస్ ఎక్స్ చేయాలి, అంతేనా? ఇప్పుడు నువ్వు చూడు, యాభై డిగ్రీలకి నలభై డిగ్రీల పూరక కోణం అని తెలిసిన తర్వాత నువ్వేం చేయొచ్చు? యాభై ప్లస్ నలభై చేసావనుకో నీకు ఎంత వస్తుంది? తొంభై వచ్చింది. ఇది కాన్సెప్ట్లో. ఇప్పుడు దీన్ని మనం దానికి ఇంప్లిమెంట్ చేద్దామే. ఎక్స్ డిగ్రీస్ పూరక కోణం అయితే ఎక్స్ డిగ్రీస్ అనుకుంటే ఎక్స్కి పూరక కోణం మైనస్ తొంభై మైనస్ ఎక్స్ అనుకుంటే, ఇప్పుడు నేను ఎక్స్ ప్లస్ తొంభై ఈ ఈ ఎక్స్ తొంభై మైనస్ ఎక్స్ చేస్తే నాకు తొంభై వచ్చింది, నాకు తెలిసింది అర్థం. ఇప్పుడు నేనేమంటానంటే సమాన పూరక కోణాలు, నేను ఎక్స్ అనుకున్నాను కదా ఒక నెంబర్ని, ఆ ఎక్స్కి మరొక ఎక్స్ని కలిపితే ఎంత వచ్చిందంట? తొంభై డిగ్రీలు వచ్చిందంట. So two x is equal to తొంభై డిగ్రీలు, ఎక్స్ ఈక్వల్ టు తొంభై బై రెండు, సో that is forty five. సింపుల్గా ఇవన్నీ పక్కన పెడితే ఒకటే చెప్తున్నాను, సమాన పూరక కోణాలు నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు. సమాన సంపూరక కోణాలు, సమాన సంపూరక కోణాలు తొంభై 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 కలిపితే నూట ఎనభై వచ్చింది. సమాన సంయుగ్మ కోణాలు, సమాన సంయుగ్మ కోణాలు నూట ఎనభై నూట ఎనభై అయిపోయింది ఇంకంతే. ఇక తొంభై తొంభై చేస్తే నూట ఎనభై వస్తుంది కాబట్టి ఇది సంపూరక కోణం. నూట ఎనభై నూట ఎనభై చేస్తే మూడు వందల అరవై వచ్చింది, సో ఇది సంయుగ్మ కోణం. నలభై ఐదు నలభై ఐదు చేస్తే తొంభై వచ్చింది, నలభై ఐదు ప్లస్ నలభై ఐదు చేస్తే, సో అది పూరక కోణం. ఇదిగో సమాన సంపూరక కోణం కాబట్టి ఇదిగో అర్థమైందా? సింపుల్, ఇక అయిపోయిందండి, ఇంకంతే కాన్సెప్ట్. అంతకుమించి అక్కడ నేర్చుకోవడానికి చేసుకోవడానికి ఏమీ లేదు. నెక్స్ట్, ఇచ్చిన పటంలో యాంగిల్ ఒకటి మరియు యాంగిల్ రెండు సంపూరక కోణాలు. సంపూరక కోణం అంటే ఇక్కడ చూడండి, నూట ఎనభై డిగ్రీలు వస్తే సంపూరక కోణం. యాంగిల్ ఒకటి తగ్గించబడినట్లయితే యాంగిల్ రెండులో కలిగే మార్పు ఏంటి? యాంగిల్ ఒకటి తగ్గిస్తే యాంగిల్ రెండు పెరిగిద్ది, అంతే కదా. రెండు కలిపితే నూట ఎనభై ఉండాలండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది యాభై, ఇది నూట ముప్పై అనుకున్నాం అనుకో, రెండోది ఈ రెండు చేస్తే నూట ఎనభై వచ్చింది. ఇప్పుడు యాభైని తగ్గించావు, నలభై అయింది. నలభై అయితే ఇది ఎంత అవుద్ది? నూట నలభై అయింది. అంటే ఇది తగ్గిస్తే ఇది పెరిగిద్ది, అంతే. ఒక ఫస్ట్ యాంగిల్ తగ్గిస్తే రెండో యాంగిల్ అనేది పెరుగుతూ ఉంటుంది. రెండు చూడండి. తర్వాత ఇచ్చిన రెండు కోణాల కోణాలు క్రింది విధంగా ఉంటే సంపూరక కోణాలు అవుతాయి. అప్పుడు అల్ప కోణాలు రెండు కోణాలంట. ఇది చూడండి, మనం ఫస్ట్ యాంగిల్ సెకండ్ యాంగిల్ గురించి మాట్లాడదాం అనుకో. రెండు అల్ప కోణాలు. ఇప్పుడు ఒకటి యాభై తీసుకున్నాం అనుకో, ఖచ్చితంగా రెండోది ఎంత అవ్వాలి? సంపూరకాలు అవ్వాలంటే నూట ఎనభై అవ్వాలి కదా, రెండోది ఖచ్చితంగా నూట ముప్పై అవ్వాలి, అవునా? ఒకటి ఒకటి దానికి ఛాన్స్ ఉంది, రెండోది మాత్రం ఖచ్చితంగా అధిక కోణమే అవుతుంది. అల్ప కోణం అంటే తొంభై డిగ్రీల కంటే తక్కువ ఉంటే అల్ప కోణం అంటారు, తొంభై డిగ్రీల కంటే ఎక్కువ ఉంటే అధిక కోణం అంటారు. అప్పుడు నువ్వు అంటావు, సార్ తొంభై డిగ్రీలు అనేది రెండు తొంభైలు తీసుకుంటే ఏమైద్ది? సంపూరకం అయింది. కానీ అసలు తొంభై అనేది అల్పకోణమే కాదు. అల్పకోణాలు ఎనభై తొమ్మిది వరకే ఉన్నాయి. మ్యాక్సిమం తీసుకోగలిగిన అల్పకోణం ఎనభై తొమ్మిది, ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది నూట డెబ్బై ఎనిమిది, రెండింటిని యాడ్ చేస్తే నూట డెబ్బై ఎనిమిది అవుతుంది. మ్యాక్సిమం తీసుకున్నారు అట్లా. మ్యాక్సిమం మ్యాక్సిమం అల్పకోణాలు రెండింటిని సమానంగా తీసుకుందాం అనుకుని తీసుకున్నా అప్పుడు రావట్లేదు. కాబట్టి రెండు అల్పకోణాలు సంపూరకాలు కావు. రెండు అధిక కోణాలు కూడా సంపూరకాలు కావు. చూడు, రెండు అధిక కోణాలు అనుకో, అధిక కోణంలో ఫస్ట్ నెంబర్ ఎంత? తొంభై ఒకటి. తొంభై కాదు, తొంభై లంబకోణం. రెండోది కూడా అదే తీసుకున్నాం. ఇక అంతకంటే తక్కువ ఉన్న అధిక కోణం ఏది లేదు, తొంభై ఒకటి కంటే తక్కువ ఉన్నది. ఇక అదే చిన్నది కాబట్టి తీసుకున్నాం. తొంభై ఒకటి తొంభై ఒకటి ఎంత? నూట ఎనభై రెండు. సో రెండు అధిక కోణాలు కూడా సంపూరకం కాదు. ఖచ్చితంగా సంపూరకం అవ్వాలంటే రెండు లంబ కోణాలన్నా సంపూరకాలే, లేదా ఒక అధిక కోణం ఒక అల్ప కోణం సంపూరకాలు. ఇది కాన్సెప్ట్, అర్థమైందండి? రెండు ఎప్పుడు అధిక కోణాలు అయితే అంటే రెండు లంబ కోణాల మొత్తమైనా సంపూరకం, లేదా రెండు ఒక అధిక కోణం ఒక అల్ప కోణం మొత్తం సంపూరకాలు అవుతాయి. రైట్. నెక్స్ట్ లంబ కోణాలు సంపూరకాలు అవుతాయి. ఎస్, రెండు లంబ కోణాలు సంపూరకాలు అవుతాయి. ఒక తర్వాత ఎనిమిదో క్వశ్చన్ చూడండి. ఒక కోణం నలభై ఐదు కంటే ఎక్కువ, దాని పూరక కోణం నలభై ఐదు కంటే ఎక్కువ. ఒక కోణం నలభై ఐదు కంటే ఎక్కువ అయితే దాని పూరక కోణం నలభై ఐదు కంటే ఎక్కువ లేదా నలభై ఐదుకు సమానమా లేదా నలభై ఐదు కంటే తక్కువ. ఒక కోణం నలభై ఐదు తీసేసుకున్నానండి, కం నలభై ఐదు లేదా నలభై ఐదు కంటే ఎక్కువ అంటున్నాడు. ఇక్కడ చూడండి, నలభై ఐదు కంటే ఎక్కువ అన్నాడు అంటే నలభై ఐదు కూడా తీసుకోడు, ఒక నలభై ఆరు తీసుకుందాం మ్యాక్సిమం. అయితే నలభై ఆరు తీసుకుంటే ఖచ్చితంగా రెండో కోణం ఉంటుంది చూసారా. ఈ రెండవ కోణం ఎంత వచ్చింది ఇప్పుడు చెప్పాలి, నలభై నాలుగు వచ్చింది. ఇక్కడ నలభై నాలుగు కంటే ఇంకేముంది, నలభై నాలుగు ఒక కోణం నలభై ఐదు కంటే ఎక్కువ తీసుకున్నారనుకో, దాని పూరక కోణం నలభై ఐదు కంటే తక్కువ వచ్చింది. ఇది కాన్సెప్ట్. ఒక కోణం నలభై ఐదు కంటే ఎక్కువ తీసుకుంటే దాని పూరక కోణం నలభై ఐదు కంటే తక్కువ వస్తుంది. తర్వాత తొమ్మిదో క్వశ్చన్, ఖాళీలను పూరించండి. రెండు కోణాలు పూరక కోణాలు అయితే ఆ కోణాలు మొత్తం రెండు పూరక కోణాలు అనుకో, ఆ కోణాలు మొత్తం ఎంత అవ్వాలి? తొంభై డిగ్రీలు అవ్వాలి. అదే పూరక కోణం కాన్సెప్ట్. రెండు కోణాలు సంపూరకాలు అయితే ఆ కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు అవ్వాలి. ఓకే, సరిపోయింది. రెండు ఆసన్న కోణాలు సంపూరకాలు అయితే, ఆసన్న కోణం అంటే పక్క పక్క కోణాలు, ఇదిగో ఇట్లా ఉందనుకో, ఇదొక యాంగిల్ ఇదొక యాంగిల్, ఇవి ఈ రెండు కూడా సంపూరకాలు. రెండు ఆసన్న కోణాలు సంపూరకాలు అయితే దాన్ని లీనియర్ పెయిర్ అంటారు. ఏమంటారు? లీనియర్ పెయిర్ అంటారు. లీనియర్ పెయిర్ అంటారు. ఈ విధంగా అర్థం చేసుకోవాలి. పాయింట్ అర్థమైందా? నెక్స్ట్ పదో ప్రశ్న చూడండి. క్రింది పటంలోని కింది కోణాల జతలకు పేర్లు పెట్టండి. వీటి పేర్లు ఎలా పెట్టాలో చెప్తా చూడండి ఒకసారి. ఇప్పుడు బిఓఏ ఉంది కదా, దీన్ని బిఓఏ అని అనొచ్చు. పోనీ ఏ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఏ అనే స్టార్ట్ అవడం అంటే ఏ ముందు వచ్చిందా బి ముందు వచ్చిందా? ఏ ముందు వచ్చింది కాబట్టి ఏ ముందు వచ్చింది కాబట్టి అక్కడ మనం ఏం చేస్తున్నాం, ఏఓబి అంటే యాంగిల్ ఏఓబి అని రాసుకోవచ్చు. తర్వాత యాంగిల్ యాంగిల్ ఏఓబి రాసావు కాబట్టి యాంగిల్ బిఓఏ మళ్ళీ రాయవసరం లేదు, మొత్తం రాస్తాం కదా. తర్వాత యాంగిల్ ఏఓఈ అని రాసుకోవచ్చు. అలాగే యాంగిల్ ఈ ముందు వచ్చిందా డి ముందు వచ్చిందా, యాంగిల్ డిఓఈ రాసుకోవచ్చు. ఇట్లా ముందు కోణాలు కోణాలకి మనం అనుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇందులో నుంచి కాన్సెప్ట్లో నుంచి మనం మనం ఏం చేస్తున్నాడంటే చూడండి ఒక్క నిమిషం. Angle A O D and angle B O C అని రెండు పేర్లు పెట్టాడు. ఏఓడి అలాగే యాంగిల్ బిఓసి. ఇక్కడ చాలా కోణాలు ఉన్నాయండి, వాటికి ఆసన్న పూరక కోణాలు. ఆసన్న పూరక కోణాలు ఏమున్నాయో రాశాడు చూడండి ఒకసారి. యాంగిల్ ఏఓబిని అలాగే యాంగిల్ ఏఓఈని రెండింటిని కలిపితే పూరక కోణాలు వస్తాయి. ఎందుకో చూడండి, ఈ రెండు కలిపి మొత్తం మీద ఇదిగో ఇది రైట్ యాంగిలే కదా, నైంటీ డిగ్రీసే కదా, ఇక్కడ నైంటీ డిగ్రీస్ మొత్తం. ఈ నైంటీ డిగ్రీస్లో రెండు యాంగిల్స్ ఉన్నాయి, అవే ఏఓబి అండ్ ఏఓఈ, రెండు కలిపితే పూరక కోణాలు అని చెప్పాడు. అయిపోయింది. సంపూరక కోణం అంటే స్ట్రైట్ లైన్, ఇది మొత్తం సంపూరక కోణం ఇక్కడ నుంచి ఇదంతా అంటే ఇది. ఇందులో ఎన్ని కోణాలు ఉన్నాయి? మూడు కోణాలు ఉన్నాయి. అయితే దాన్ని రెండు కోణాలుగా కూడా రాసుకోవచ్చు, ఏఓఈ అలాగే సారీ బిఓఈ అలాగే డిఓఈ. బిఓ నేను చదివిన పేరు వైజ్గా మీరు చూడండి, బిఓఈ ఈఓడి ఈ విధంగా అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఓకే నేను చదివిన పేర్ల వైజ్గా కనుక అర్థం చేసుకుంటే ఇక్కడ చూడండి, సంపూరక కోణం అంటే కలిపితే నూట ఎనభై డిగ్రీలు ఉండాలి. అలా ఏమున్నాయంటే బిఓఈ అలాగే ఈఓడి, DO బిఓఈని ఈఓడిని కలిపితే ఇటు తొంభై ఇటు తొంభై మొత్తం మీద నూట ఎనభై. అందుకే వాటిని సం ఆసన్న సంపూరకాలు అని కూడా అనొచ్చు, ఆసన లేదా సమాన సంపూరకాలు అని కూడా అనొచ్చు. నెక్స్ట్ అసమాన సంపూరక కోణాలు కూడా ఉన్నాయి. అసమాన సంపూరక కోణాలు ఏమైనా ఉన్నాయి చూడండి ఇక్కడ. ఈఓఏ, అలాగే ఈఓఏకి ఈఓసి, ఈఓసి అంటే ఇది, తర్వాత ఈఓఏ అంటే ఇది, ఈ రెండు కలిపితే నూట ఎనభై డిగ్రీలు అనేది వస్తుంది అన్నాడు. ఆ నూట ఎనభై డిగ్రీలు. నెక్స్ట్ రేఖీయ ద్వయాన్ని ఏర్పరచని ఆసన్న కోణాలు. రేఖీయ ద్వయాన్ని ఏర్పరచని ఆసన్న కోణాలు అంటే రేఖీయ ద్వయం అంటే పక్క పక్కన ఉండేవి. రేఖీయ ద్వయాన్ని ఆస ఇక చూడండి ఇక్కడ యాంగిల్ ఏఓబి, ఏఓబి అలాగే ఏఓఈ, ఈ రెండింటి మధ్య ఆసన్న కోణాలు రేఖీయ ద్వయాన్ని ఏర్పరచవు. రేఖీయ ద్వయాన్ని ఏర్పరచాలంటే ఆ రెండింటిని కలిపితే నూట ఎనభై రావాలి, ఈ రెండింటిని కలిపితే తొంభై వచ్చింది ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు. అలాగే ఏఓఈని ఈఓడిని, ఏఓఈ ఈఓడి రెండు కలిపితే మీకు ఎంత వస్తుంది? నూట ఎనభై అయితే రాదు, నూట ఎనభై కంటే తగ్గిద్ది. ఎందుకంటే ఈఓసిని కలిపితే నూట ఎనభై వచ్చింది. ఈ ఇక్కడ ఏఓఈకి ఈఓసిని కలిపితే వచ్చింది, నేను ఈఓడి వరకే కలిపా, అందుకే యాంగిల్ రావట్లేదు నూట ఎనభై. అలా ఆ విధంగా మీరైతే కాన్సెప్ట్ని అర్థం చేసుకొని చేయాలి. అర్థమైందా? అభ్యాసం ఐదు పాయింట్ రెండు చూడండి. పక్క పటంలో కింది వాటిని గుర్తించండి. సదృశ కోణాలు అంటే సేమ్ పొజిషన్లో ఉన్న వాటిని సదృశ కోణాలు అంటారండి. అంటే చూడండి చెప్తా, ఇదిగో ఇక్కడ ఈ లైన్లు గీసారా, ఈ లైన్లు గీసినప్పుడు ఈ రెండింటిని ప్యారలల్ లైన్స్ అంటారు, అంటే సమాంతర రేఖలు. ఇదిగో ఇది ఫస్ట్ సమాంతర రేఖ అనుకుంటే దీన్ని ఎల్ అనుకుందాం, దీన్ని ఎమ్ అనుకుందాం. ఎల్లకే ఈ పొజిషను, ఎమ్మకి ఇదే పొజిషను. సేమ్ పొజిషన్లో ఉన్న వాటిని సదృశ కోణాలు అంటారు. చూడండి ఒకసారి ఈ లెక్క ఈ లెక్కలో యాంగిల్ వన్ ఏ పొజిషన్లో ఉందో యాంగిల్ ఫైవ్ అదే ఉంది, అందుకే angle five angle angle one angle five. తర్వాత తర్వాత చూడండి యాంగిల్ టూకి యాంగిల్ సిక్స్, యాంగిల్ టూకి angle six same position, angle త్రీకి angle eight same position, angle ఫోర్కి యాంగిల్ సెవెన్ సేమ్ పొజిషన్. ఈ విధంగా సదృశ కోణాలను పెట్టాలి. సదృశ కోణాలు అంటే ఒకటే స్థానంలో ఉన్న వాటిని సదృశ కోణాలు అంటారు. ఓకేనా? ఆ తర్వాత ఏకాంతర కోణాల జతలు రాయండి. ఏకాంతర కోణాలు అంటే మీకు చూపిస్తా చూడండి ఇక్కడ. యాంగిల్ త్రీకి అంతరంలో ఉన్న ఏంటంటే మూడు నాలుగు ఐదు ఆరు అనే నాలుగు యాంగిల్స్ అనేవి అంతరంలో ఉన్నాయి. ఇప్పుడు ఈ అంతరంలో ఉన్న కోణాలకి ఏకాంతరం అంటే ఆపోజిట్గా ఉండాలి. యాంగిల్ త్రీకి ఆపోజిట్గా యాంగిల్ ఫైవ్, యాంగిల్ ఫోర్కి ఆపోజిట్గా యాంగిల్ సిక్స్. అవి జతల వైజ్గా రాయాలి. Angle three, angle five, angle four, angle six. అలాగే తిర్యగ్రేఖకు ఒకే వైపున ఉన్న అంతర కోణాల జత. ఓకే, ఒకే వైపున ఉంటాయంట. పేర్లు ఏమైనా మనం వాడిచ్చిన దాని ప్రకారం మనం రాయటమే. ఇక్కడ చూడండి యాంగిల్ త్రీకి యాంగిల్ సిక్స్ అనేది ఒకే వైపున ఉన్న అంతర కోణాలు, అంతరంలోనే ఉన్నాయి. యాంగిల్ ఫోర్కి యాంగిల్ ఫైవ్ అనేది ఒకే వైపున ఉన్న అంతర కోణాలు. అర్థమైందా? నెక్స్ట్ శీర్షాభిముఖ కోణాలు. శీర్షాభిముఖ కోణాలు అంటే వర్టికల్ ఆపోజిట్ యాంగిల్స్. సింపుల్. ఇక్కడ వర్టికల్ అంటే వర్టిసెస్ దగ్గర ఉంటాయి, అంటే శీర్షం దగ్గర ఉంటాయి. ఎన్ని శీర్షాలు ఉన్నాయి అసలు ఈ లెక్కలో? ఇదిగో ఎక్కడొకటి ఎక్కడొకటి అంటే ఇదిగో ఇది ఇక్కడ ఒక శీర్షం, ఇది ఉందా, అదే శీర్షం, ఈ శీర్షం, ఈ శీర్షం దగ్గర నాలుగు యాంగిల్స్, ఈ శీర్షం దగ్గర నాలుగు యాంగిల్ ఉన్నాయి. అర్థం చెప్తే చూడు, ఒకటికి మూడు అనేది కరెక్ట్గా ఆపోజిట్ యాంగిల్, రెండుకి నాలుగు అనేది కరెక్ట్గా ఆపోజిట్ యాంగిల్, ఐదుకి ఎనిమిది అనేది, ఆరుకి ఏడు అనేది కరెక్ట్గా ఆపోజిట్ యాంగిల్స్, కరెక్ట్గా ఆపోజిట్ యాంగిల్స్. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ చూడండి, క్రింది పటములో తెలియని కోణాలను కనుగొనండి. తెలియని కోణాలని కనిపెట్టవచ్చండి. ఎట్లాగా చూడండి ఒకసారి. యాంగిల్ వన్ ట్వంటీ ఫైవ్, అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇది angle one twenty five. One twenty five డిగ్రీస్కి ఈ ఈ అనేది పక్కనే ఉంది. ఆ రెండు యాడ్ చేస్తే నూట ఎనభై డిగ్రీలు రావాలి, ఎందుకంటే అది రేఖీయ ద్వయం కాబట్టి. రేఖీయ ద్వయం కాబట్టి యాడ్ చేస్తే ఈకి వన్ ట్వంటీ ఫైవ్ యాడ్ చేస్తే ఎంత వచ్చిందంట, నూట ఎనభై డిగ్రీలు వచ్చిందంట. ఎందుకు రేఖీయ ద్వయం? ఆసన్న కోణాలు, ఆసన్న కోణాలు సంపూరకాలు అయితే అది రేఖీయ ద్వయం. ఓకే, అప్పుడు ఈ వాల్యూ మొత్తం మీద మనకి ఎంత వచ్చింది? ఈ వాల్యూ ఎంత వచ్చింది అంటే నూట ఇరవై నూట ఎనభైలో నుంచి నూట ఇరవై ఐదు మైనస్ చేస్తే యాభై ఐదు డిగ్రీలు వచ్చింది. ఈ వాల్యూ ఎంత వచ్చింది? ఈ వాల్యూ యాభై ఐదు డిగ్రీలు వచ్చింది. రైట్, ఈ వాల్యూ యాభై ఐదు డిగ్రీలు వచ్చిందండి. Okay, very good. వస్తే ఈకి కరెక్ట్గా ఎఫ్ అనేది ఏ యాంగిల్? Opposite angle. ఈకి ఎఫ్ అనేది ఏ యాంగిల్? Opposite angle. కాబట్టి ఆపోజిట్ యాంగిల్స్ ఈక్వల్గా ఉంటాయి. అది కూడా ఈ కూడా అది ఎఫ్ కూడా యాభై ఐదు డిగ్రీలే. ఇప్పుడు ఈ రెండిట్లో నుంచి చూద్దాం. అలాగే ఈకి, ఇదిగో ఇక్కడ ఈ ఉంది చూసారా, ఈకి ఏ అనేది సదృశ కోణం, సదృశ కోణాలు కూడా సమానమే కాబట్టి ఈ యాభై ఐదు డిగ్రీలు అయితే ఏ కూడా ఎంత అయింది? యాభై ఐదు డిగ్రీలు అయింది. ఏకి ఏకి సి అనేది ఆపోజిట్ యాంగిల్. నేను లింక్ చెప్తున్నాను, జాగ్రత్త చూడండి. ఈకి ఎఫ్ అనేది ఆపోజిట్ యాంగిల్ కాబట్టి ఎఫ్ యాభై ఐదు డిగ్రీలో తెలిసింది. ఈకి ఏ అనేది సదృశ కోణం, ఎఫ్కి సి అనేది సదృశ కోణం. ఎందుకు ఆ లెక్కలో అయినా సి అనేది యాభై ఐదు డిగ్రీలు అవుద్ది, అక్కడ వరకు రాస్తాం. ఇప్పుడు చూడు, ఏకి ఏకి బి అనేది రేఖీయ ద్వయం. రేఖీయ ద్వయం అంటే రెండు యాడ్ చేస్తే నూట ఎనభై రావాలి. సో ఎంత ఎంత యాడ్ చేస్తే బి నూట నూట ఎనభై డిగ్రీలు వచ్చింది? ఏకి ఎంత యాడ్ చేస్తే నూట ఎనభై డిగ్రీలు వచ్చింది చెప్పండి? నూట ఇరవై ఐదు డిగ్రీలను యాడ్ చేస్తే వచ్చింది. అర్థమైందా? నూట ఇరవై డిగ్రీలని యాడ్ చేస్తే నాకు వచ్చింది కాబట్టి బి వాల్యూ ఎంత వచ్చింది? నూట ఇరవై ఐదు. బికి డి అనేది యాంగిల్? ఆపోజిట్ యాంగిల్ కాబట్టి బి ఎంతో డి కూడా అంతే. శీర్షాభిముఖ కోణాలు సమానం, సదృశ కోణాలు సమానం, సదృశ. నెక్స్ట్ ప్రశ్న చూడండి, క్రింది ప్రతి పటాలలో ఎక్స్ విలువలను కనుగొనండి. ఎక్స్ విలువ కనిపెట్టాలండి, అంతే సింపుల్. ఇప్పుడు చూడండి, ఇక్కడ నూట పది డిగ్రీలు ఇచ్చారండి. మనం కాన్సెప్ట్లో ఒకటే కదా మనకు తెలిసింది. ఇక్కడ నూట పది డిగ్రీలు ఇస్తే ఆపోజిట్ యాంగిల్ ఎలా ఉంటుంది? ఈక్వల్గా ఉంటుంది. సో ఇక్కడ నూట పది అనుకోవచ్చు, లేదా మీకు ఇంకా ఈజీగా చెప్తా చూడండి. దీనికి సదృశ కోణం సమానం కదా, సదృశ కోణం అంటే ఇది నూట పదికి ఇది సదృశ కోణం. సో ఇక్కడ నూట పది ఉంటుంది. నూట పది ప్లస్ ఎక్స్ ఈ రెండు రేఖీయ ద్వయంలో ఉన్నాయి. నూట పది plus X is equal to one eighty degrees. So X value ఎంత అవుద్ది? నూట పది ప్లస్ వంద అవతలకి వెళ్తే మైనస్ అయితే నూట ఎనభైలో నుంచి నూట పది మైనస్ చేస్తే డెబ్బై డిగ్రీలు అయిపోయింది ఆన్సర్. ఎక్స్ వాల్యూ ఎంత వచ్చిందండి? డెబ్బై అనేది వచ్చింది. నెక్స్ట్ రెండో ప్రశ్న చూడండి. ఇక్కడ నూట పది డిగ్రీలు ఉంది. నూట పదికి ఎక్స్ అనేది సదృశ కోణంలో ఉంది కాబట్టి ఎక్స్ విలువ ఎంత? వంద. సారీ ఇక్కడ వంద ఉందండి, వంద ఉంది. ఇక్కడ ఎక్స్ ఎక్స్ వాల్యూ ఇప్పుడు ఎంత అయిపోద్ది అంటే వంద అయిపోద్ది. Very good. అయితే ఈ నో ఈ వంద అనేది ఇక్కడ సదృశ కోణం ఇక్కడ ఉండాలి, సదృశ కోణం వందకి సదృశ కోణం ఇక్కడ వంద ప్లస్ ఎనభై. వెరీ గుడ్, సరిపోయింది. ఇంకేం కనిపెట్టమన్నాడు? ఎక్స్ వాల్యూనే కనిపెట్టమన్నాడు. ఎక్స్ వాల్యూ వంద డైరెక్ట్గా చెప్పేయచ్చు, అసలు ఇక పెద్ద విషయం కాదు. ఓకేనా? తర్వాత కొంచెం చూడండి. ఇచ్చిన పటంలో రెండు కోణాల భుజాల సమాంతరాలు, రెండు కోణాల భుజాల సమాంతరాలు ఏబీసీ డెబ్బై డిగ్రీలు అయితే క్రింది వాటిని కనుగొనండి అన్నాడండి. యాంగిల్ ఏబీసీ డెబ్బై డిగ్రీలు అంటండి. ఇది డెబ్బై డిగ్రీలు అయితే ఏం కనిపెట్టమన్నాడు? యాంగిల్ డిజిఈ అంటే ఎక్కడ ఉంది చూడండి, డిజిఈ అంటే ఈ యాంగిల్ కనిపెట్టాలంట. ఏ యాంగిల్ అయినా క్లియర్గా చెప్తా చూడండి. ఇక్కడ యాంగిల్, ఇది ఇక్కడ యాంగిల్ కనిపెట్టాలి. కనిపెడదాం. ఎలా కనిపెట్టాలి? ఇదిగో ఇక్కడ డెబ్బై డిగ్రీలు ఉన్నప్పుడు యాంగిల్ బి దగ్గర డెబ్బై డిగ్రీలు ఉన్నప్పుడు యాంగిల్ జీ దగ్గర కూడా డెబ్బై డిగ్రీలు ఉంటుంది, ఎందుకంటే సదృశ కోణాలు సమానం కాబట్టి. యాంగిల్ జీ దగ్గర పైన సమా ఇగో ఇక్కడ ఇక్కడ డెబ్బై డిగ్రీలు ఉన్నప్పుడు యాంగిల్ ఈ దగ్గర కూడా డెబ్బై డెబ్బై డిగ్రీలు ఉంటుంది, ఎందుకంటే ఆ రెండు కూడా సదృశ కోణాలే. అంటే ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి లింక్ ఎంతో కనిపెట్టాం. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ లింకు అదే ఉంది కాబట్టి మొత్తం మీద డెబ్బై డిగ్రీలు అయింది. ఆ విధంగా చెప్పాం. తర్వాత యాంగిల్ డిఈఎఫ్, యాంగిల్ డిఈఎఫ్ అంటే ఇదిగో ఇక్కడ చూడండి, అది కనిపెట్టాలంట. డిఈఎఫ్ పైన వచ్చింది డిఈసీనా, డీజీసీ. Okay, very good. ఇక్కడ డెబ్బై ఉంటుందండి, ఇక్కడ డెబ్బై ఉంటుందండి, రెండు కూడా డెబ్బై డిగ్రీలో ఉంటుంది, రెండు సదృశ కోణాలే, ఏ కనిపెట్టేదేం లేదు, అయిపోయింది. నెక్స్ట్ చూడండి, క్రింద ఇచ్చిన పటాల్లో పటాలకు సమాంతరమా నిర్ణయించండి. పటాల్లో సమాంతరం, ఈ రెండు సమాంతరమా నిర్ణయించండి అన్నాడు. ఇక్కడ నూట ఇరవై ఆరు, ఇక్కడ నూట నలభై నాలుగు, నాలుగు నూట ఇరవై ఆరుకి నలభై నాలుగు కలిపితే పది, నాలుగు ఐదు ఆరు ఏడు, నూట డెబ్బై డిగ్రీలు. ఇక్కడ త్రిభుజంలో ఒకే వైపున తిర్యక్ రేఖకు ఉన్న అంతర కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు అయితే అప్పుడు సమాంతర రేఖలు అని. కానీ ఇక్కడ రాలేదు కదా, కాబట్టి సమాంతర రేఖలు కాదు. ఈ రెండు కూడితే నూట ఎనభై డిగ్రీలు రావాలి, కానీ ఇక్కడ రాలేదు కాబట్టి ఈ కాదు. నెక్స్ట్ ఇక్కడ చూడు, ఇది డెబ్బై ఐదు డిగ్రీలు, ఇక్కడ డెబ్బై ఐదు డిగ్రీలు ఉంది. ఇక్కడ డెబ్బై ఐదు డిగ్రీలు ఉన్నప్పుడు ఇక్కడ యాంగిల్ ఎంత వస్తుంది అనుకుంటున్నారు? ఒకే వైపున ఉన్న అంతర కోణాల మొత్తం, లేదా సింపుల్గా కరస్పాండింగ్ యాంగిల్స్ తెలుసుగా మనకి, అంటే సదృశ కోణాలు. సదృశ కోణాలు అంటే ఇటువైపున డెబ్బై ఐదు రావాలి, ఎటువైపున అంటే ఇటువైపున డెబ్బై ఐదు రావాలి. డెబ్ ఇప్పుడు అక్కడ వచ్చింది అనుకుందాం, డెబ్బై ఐదుకి డెబ్బై ఐదు కలిపితే ఎంత ఎంత వస్తుంది? నూట యాభై వస్తుంది. కానీ నాకు ఎంత రావాలి? నూట ఎనభై డిగ్రీలు రావాలి. నూట యాభై అనేది కాదు, నూట యాభై వస్తుంది. కాబట్టి ఈ రెండు కూడా సమాంతర రేఖలు అనేవి కాదు. నెక్స్ట్ నూట ఇరవై మూడు డిగ్రీలు ఇచ్చాడా? ఓకే, ఈ యాభై ఏడు డిగ్రీలకి కరెక్ట్గా ఆపోజిట్లో ఇక్కడ యాభై ఏడు డిగ్రీలు ఉండిద్దండి. యాభై ఏడు డిగ్రీలకి యాభై ఏడు డిగ్రీలు ఉంటే ఆ యాభై ఏడుకి నూట ఇరవై మూడుని కలపాలి, ఎందుకంటే ఒకే వైపున ఉన్న అంతర కోణాల జతలు. ఏడుకు మూడు కలిపితే పది, ఐదు ఆరు ఏడు ఒకటి ఎనిమిది, నూట ఇరవై డిగ్రీలు సరిపోతున్నాయి. కాబట్టి ఈ రెండు కూడా సమాంతరాలు, ఈ రెండు కూడా సమాంతరాలను అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న చూడండి, నాలుగో ప్రశ్న. ఇక్కడ తొంభై ఎనిమిది డిగ్రీలు ఉంది. ఇక్కడ తొంభై ఎనిమిది డిగ్రీలు ఉంటే ఏకాంతర కోణాల జతల మొత్తం కూడా ఎంత ఉంటుంది అంటే ఇక్కడ కూడా తొంభై ఎనిమిది ఉంటుంది. అర్థమైందా? ఎక్కడ తొంభై ఎనిమిది ఉంటుంది? ఇక్కడ కూడా తొంభై ఎనిమిది ఉంటుంది. ఇప్పుడు తొంభై ఎనిమిది డెబ్బై రెండు పక్క పక్కన ఉన్నాయి అంటే రేఖీయ ద్వయం. కలుపుదాం, ఎనిమిది రెండు కలిపితే పది, తొమ్మిది పది పదిహేడు, నూట డెబ్బై ఉంది. సో నూట డెబ్బై కాదు రావాల్సింది నూట ఎనభై. కాబట్టి ఇది కూడా సమాంతరం కాదు. సమాంతరం అవ్వాలంటే ఆసన్న కోణాలు అంటే పక్క పక్కన ఉండే కోణాలు రేఖీయ ద్వయం అంటారు కదా, అవి నూట ఎనభై డిగ్రీలు ఉండాలి. లేదా ఆ కాన్సెప్ట్స్ని బట్టి ఒక్కో లెక్క చేసుకుంటా వచ్చాము, దాన్ని మరొకసారి గమనించండి. అర్థమవుతుందండి? అయితే ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టు గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బిట్స్ అనేవి చక్కగా వదలకుండా ప్రతిదీ లైన్ టు లైన్ కవర్ చేస్తున్నాం. కాబట్టి NavaCHAITANYA కాంపిటేటివ్ యూట్యూబ్ ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ కామెంట్స్ ఇంకా వాల్యుబుల్ కామెంట్స్ ఏమైనా ఉంటే చక్కగా కింద పోస్ట్ చేస్తే మేము దానికి అనుగుణంగా ఫర్దర్ వీడియోస్లో ఆ చేంజెస్ అనేవి చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. ఓకే, అయితే స్పీడప్ అవుతుంది, స్లోగా చెప్పండి ఇలాంటివి మాత్రం అనొద్దండి. ఎందుకంటే మేము చెప్పేటప్పుడు అలా చెప్పకపోతే మీకు వినడానికి ఆసక్తికరంగా ఉండదు. ఆసక్తిని మీకు వినడానికి ఆసక్తి అంటే ఒక్కొక్క వీడియో ఇప్పటికే ఆల్మోస్ట్ యాభై నిమిషాలు నలభై నిమిషాలు అయినా వస్తున్నప్పటికీ కూడా, ఒక్కొక్క టాపిక్ వస్తున్నప్పటికీ కూడా ఇంకా మేము క్లియర్గా చేస్తున్నామండి. ఇంకా అంతకంటే ఎక్కువగా వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతే మీరు కూడా చూడడానికి వినడానికి ఆసక్తి చూపించలేరు. కాబట్టి మీకు ఎక్కడైనా డౌట్ వస్తే దాన్ని రెండోసారి చూడండి, అప్పుడు మీకు ఇంకొంచెం మెరుగైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Thank you. Next వీడియోలో కలుసుకుందాం.